కర్నూలు జిల్లా సమాచార లేఖకు స్వాగతం. వ్యాఖ్యానం కర్నూలు జిల్లా ఆకాశవాణి ప్రతినిధి రామాంజనేయులు. కలెక్టర్ సిరి అలంపూర్ జోగులాంబకు పట్టు వస్త్రాల సమర్పణ, దేవరగట్టులో ముగిసిన బన్నీ ఉత్సవం వేడుకలు, ఘనంగా గాంధీ జయంతి వేడుకలు, జిల్లాలో ప్రధాని నరేంద్ర మోడీ పర్యటన తదితర అంశాలతో కూడిన కర్నూలు జిల్లా అక్టోబర్ సమాచార లేఖను ఇప్పుడు విందాం. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరపున తెలంగాణ రాష్ట్రంలోని అలంపూర్ క్షేత్రంలో వెలసిన జోగులాంబ సమేత బాలబ్రహ్మేశ్వర స్వామి అమ్మవార్లకు కలెక్టర్ డాక్టర్ సిరి పట్టు వస్త్రాలు సమర్పించారు. కలెక్టర్కు ఆలయ మర్యాదలతో అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం స్వామి అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేశారు. జాతిపిత మహాత్మా గాంధీ 156వ జయంతిని పురస్కరించుకొని నగరంలోని కలెక్టరేట్ వద్ద ఉన్న మహాత్మా గాంధీ విగ్రహానికి collector Siri, Panyam MLA Gowru Charitha, municipal commissioner Vishwanath పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ భావి తరాలు ఇలాంటి మహనీయులను స్మరించుకోవాలని, వారు దేశానికి చేసిన సేవలను కొనియాడారు. కర్నూలు జిల్లాలో దసరా పండుగ రోజు దేవరగట్టులో జరిగే బన్నీ ఉత్సవ వేడుకలు ముగిశాయి. ఎప్పటిలాగే మాల మల్లేశ్వర స్వామి కళ్యాణం ఉత్సవం అనంతరం బన్నీ జైత్రయాత్ర ప్రారంభమైంది. దేవతా విగ్రహమూర్తులు సింహాసనగడ్డ వద్దకు చేరుకోగానే కర్రల సమరం ప్రారంభమైంది. ఈ సమరంలో 100 మందికి పైగా గాయాలయ్యాయి. అంతేకాకుండా ఇద్దరు ప్రాణాలను కూడా కోల్పోయారు. అధికారులు చేసిన అవగాహన కార్యక్రమాలు ఈసారి కూడా ఫలించలేదు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన జీఎస్టీ తగ్గింపుతో రైతులకు మేలని Panyam MLA Gowru Charitha Reddy, collector Siri, JDA Varalakshmi అన్నారు. కల్లూరు అర్బన్ 28వ వార్డు లక్ష్మీపురం గ్రామంలో ట్రాక్టర్ ర్యాలీని ప్రారంభించారు. 18% నుంచి 5%కి తగ్గించడంతో వాహనాలు, వ్యవసాయ పరికరాలు, మందులు, విద్యుత్ వస్తువులు, నిత్యావసర ధరలు తగ్గాయన్నారు. రాష్ట్రంలో జిల్లా క్రీడలకు హబ్బుగా కర్నూలు నిలుస్తుందని జిల్లా విద్యాశాఖ అధికారి శామ్యూల్ పాల్, జిల్లా క్రీడల అభివృద్ధి అధికారి భూపతిరావు అన్నారు. గార్గేయపురంలోని కర్నూలు సిటీ ఫారెస్ట్ చెరువు సమీపంలో రాష్ట్ర స్థాయి 4వ kayaking and canoeing dragon boat పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతన క్రీడలను అభివృద్ధి చేసేందుకు జిల్లాలోని వ్యాయామ, ఉపాధ్యాయ, క్రీడా సంఘాల ప్రతినిధులు కృషి అభినందనీయమన్నారు. రాష్ట్రంలో బీసీలకు భరోసానిచ్చేలా ప్రభుత్వ పాలన సాగుతుందని బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత వెల్లడించారు. విద్యార్థుల కోసం రాష్ట్రంలో మరిన్ని బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. వెనుకబడిన తరగతుల విద్యకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం ఇస్తుందన్నారు. కర్నూలులో కలెక్టరేట్లోని సునయన ఆడిటోరియంలో వాల్మీకి మహర్షి జయంతి రాష్ట్ర స్థాయి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి సవితతో పాటు పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, కలెక్టర్ సిరి, కర్నూలు, అనంతపురం ఎంపీలు బస్తిపాటి నాగరాజు, అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యేలు హాజరయ్యారు. కర్నూలు జిల్లాలో ఇన్నోవేషన్ సెంటర్, పారిశ్రామిక ఎస్టేట్ అభివృద్ధికి అవసరమైన భూములు కేటాయిస్తూ రాష్ట్ర మంత్రివర్గం కీలక నిర్ణయం తీసుకుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన కేబినెట్ సమావేశం జరిగింది. జిల్లాకు చెందిన రాష్ట్ర పరిశ్రమల, వాణిజ్య, ఆహార శుద్ధి శాఖ మంత్రి టీజీ భరత్ హాజరయ్యారు. జిల్లాలో పారిశ్రామిక అభివృద్ధి ఊతమిచ్చేలా పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
ఇన్నోవేషన్ సెంటర్, పారిశ్రామిక ఎస్టేట్ అభివృద్ధి ద్వారా వేల కోట్ల పెట్టుబడులు రావడమే కాకుండా వేలాది మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ఆహార ప్రాసెసింగ్ యూనిట్ల ఏర్పాటుకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. కర్నూలు నగరంలో ఏర్పాటు చేసిన సూపర్ జీఎస్టీ సూపర్ సక్సెస్ భారీ బహిరంగ సభకు ప్రధాని నరేంద్ర మోడీ హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ భారతదేశంలో సరికొత్త అధ్యయనానికి కర్నూలు డ్రోన్ హబ్ నాంది పలుకనుందని అన్నారు. ఆపరేషన్ సింధూర్లో డ్రోన్లు ఎంతో శక్తివంతంగా పనిచేసి సత్తా చాటాయని, అలాంటి డ్రోన్ల తయారీకి వేదికగా ఓర్వకల్ కాబోతుందన్నారు. ఓర్వకల్ కొప్పర్తి ఇండస్ట్రియల్ కారిడార్ అభివృద్ధి ద్వారా రాయలసీమ ప్రాంతంలో పెట్టుబడులకు స్వర్గధామం అవుతుందని గుర్తు చేశారు. జిల్లాలో ప్రఖ్యాతిగాంచిన అహోబిలం నరసింహస్వామి, మహానంది నందీశ్వరుడు, శ్రీశైల జ్యోతిర్లింగం, మంత్రాలయ రాఘవేంద్ర స్వాములు ఆశీస్సులు ఆకాంక్షిస్తూ మొదలుపెట్టి మోడీ ప్రసంగం ప్రజల్లో ఉత్సాహాన్ని నింపింది. ఇప్పటిదాకా కర్నూలు జిల్లా అక్టోబర్ సమాచార లేఖను విన్నారు. మరిన్ని కొత్త వార్తా విశేషాలతో వచ్చే నెల జిల్లా సమాచార లేఖలో కలుసుకుందాం.